ఎటు ఎటు పోతారు?
ఇట్లా
ఫ్రూట్స్ తీసుకుంటారా?
అలా సంత్రాలు ఉన్నాయి. ఇంతకుముందు అక్కడ ఇల్లందు దగ్గర ఆగినప్పుడేమో తిన్నది ఒక రెండు, ఒకటి తిన్నది, ఒకటి నేను తిన్నా. అయితే ఒకటి కావాలట ఇంకున్నది. అయితే ఆడున్నాయి పో తీసుకోపో తినుపో అని చెప్తాను. వాళ్ళ కాడికి పోతే నువ్వు వాళ్ళ దగ్గర ఉన్నావనుకో, వాళ్ళు ఇస్తారు, రోజు ఒక కాయ పెడతారు మంచిగా సంత్రాలు. చూడు ఎన్ని ఉన్నాయో ఆడ కుప్పలు కుప్పలు.
ఇంక మొత్తానికైతే బయలుదేరి అయితే వచ్చేసామండి. ఇప్పుడు పాల్వంచ దగ్గరలో ఉన్నాం. ఇంకొంచెం దూరం పోతేనైతే ఇక పాల్వంచలో అన్నపూర్ణ మెస్ అని ఒక మంచి రెస్టారెంట్ ఉంది. పిల్లలు ఆకలి అవుతుందని అంటున్నారు. ఒకసారి అయితే సరితా నేను తిన్నాము, బాగుంది అక్కడ. ఇంక అక్కడైతేనే పిల్లలకు బాగుంటుందని తినిపిద్దాం అనుకుంటున్నాం, అందుకే తీసుకుపోదామని.
క్రాస్ రోడ్డుకి కొంచెం ఇసుంటకైతే వచ్చిన ఫ్రెండ్స్, క్రాస్ రోడ్ అక్కడ ఉందన్నమాట కొద్దిగా.
అవ్వ అది క్రాస్ రోడ్ అన్నమాట. క్రాస్ రోడ్డు దాటి అయితే కొంచెం ముందుకైతే వచ్చాము. ఇంకా బౌడే వీళ్ళైతే ఆకలి ఆకలి అంటున్నారు. ఎక్కడికి?
వాళ్ళకి అప్ప చెప్పొద్దా దీన్ని, ఆకలి అవుతుందట,
ఎందుకు? ఏం కావాలి?
కాయ కావాలి. అగో అక్కడే ఆడ అన్నపూర్ణ.
అవో వాళ్ళ కాడ ఉన్నాయి, పో తెచ్చుకోపో.
ఓ బ్యాగ్ పడతారు.
పోదాం బండిగా.
ఇక మళ్ళీ చలి స్టార్ట్ అయ్యే లోపు అయితే మణుగూరు అయితే చేరుకోవాలి ఫ్రెండ్స్. కానీ ఫుల్ చలి ఉంటుంది, ఇటు మొత్తం అడవే కదా, బాగా చలి ఉంటుంది అనమాట. అందుకని కొద్ది తొందరనే పోవాలి. స్వెటర్లు అయితే ఉన్నాయి, కాకపోతే ఎంతైనా చలి పెడుతుంది బండి మీద వస్తా అంటే, అందుకని కొద్దిగా తొందరగా వెళ్తే బాగుంటుంది.
రోడ్డు చూడు బాగా రష్ ఉంది ఇవాళ, ఏందో ఏమో.
ఏమో మరి.
పా ఆ రెస్టారెంట్ కాడ ఆగి అన్నం తిని, అన్నమే ఇక బిర్యానీ అట్లాంటిది అయితే వద్దు,
ఆహా అన్నమే అన్నమే అన్నమే, మంచిగా అన్నం తింటే చాలు కడుపు నిండా.
బాగుండదు అక్కడ. మన ఇంట్లో వండుకొని తిన్నట్టుగా ఉంటుంది అక్కడ.
సేమ్ మన ఇంట్లో ఎట్లా వండుకుంటామో అంతకన్నా ఎక్కువ రుచితోటి అందులో ఉంటుంది ఫ్రెండ్స్. అది అన్నపూర్ణ మెస్ అని మంచిగా ఉంటుంది, చాలా బాగుంటది.
చూపిస్తా ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు అక్కడికే వెళ్ళేది.
ఓకే ఫ్రెండ్స్ పద.
ఎక్కడమ్మా?
ఏంది ఏంది ఆకలి అవుతుందా?
అన్నం డాడీ అప్పుడు మనం ముగ్గురమే తిన్నాం కదా.
అది మూడిప్పు. రిచ్ ఫస్ట్ టైం ఇందులోకి రావడం, మేము ఇంతకు ముందు తిన్నాము, రిచ్ ఏ తినలే.
పూలు ఇట్నే ఉంటాయా? తీస్తారా?
పూలు ఉండని
ఉండండి డాడీ పూలు.
బండికైతే ఆడ పూలు తెంపైతే పెట్టినాం ఫ్రెండ్స్, బంతి పూలు అయితే చెట్లకుండే. పైగా
స్వెటర్లు తడతాయి, జాగ్రత్త.
ఆగు ఆగు అట్లా కాదు.
ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఇందులో అరేంజ్ చేశారన్నమాట. ఇంకా అదైతే మొత్తం ఫుల్ అయిపోయింది, అది అది ఫుల్ ఉందని చెప్పేసి మళ్ళీ ఇక్కడికైతే పంపించారు. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది చూడండి. పిల్లలు ఎక్కడ కూర్చున్నారు. ఓ రిచ్చమ్మ బాగుందా? ఎట్లుంది? ఓకేనా? ఇక్కడ ఎట్లుంది మొత్తం చుట్టూ ఎట్లున్నది? ఓకేనా? ఏమేమి వేసారు? స్వీట్ వేసారు. ఏంది కర్రీస్ ఏమేమి ఉన్నాయి చూసినావా?
బెండకాయ ఫ్రై, సాంబారు,
సాంబార్ వస్తుంది.
దోసకాయ టమాటా, టమాటా పప్పు, ఆలుగడ్డ కర్రీ,
ఉల్లిగడ్డ కోడిగుడ్డు,
ఎగ్ కర్రీ,
పచ్చడి, ఉప్పు,
పెరుగు అట్టుంది,
ఉప్పు,
మామిడికాయ చట్నీ, పల్లి చట్నీ, గోంగూర చట్నీ. తినేయండి ఇక. రిచ్చు
స్వీట్
స్వీట్ కూడా వచ్చిందా? బాగుందా? ఎవరికి వేస్తాను, ఏమి వేస్తాను?
పెద్దమ్మ సాంబారు పప్పు రెండు. ఏంటి పప్పు రెండు, సాంబారు దగ్గులేస్తుంది నీకు, తర్వాత వేసుకుందులే మళ్ళా పప్పుతో తిండు. అదే
నీళ్ళు పడుతుంది.
అయిపోయిందా?
అయిపోయింది పెరుగు. అక్క
ఏంది రిచ్చు? రిచ్చు పెరుగా?
ఇలా అయితే ఉంటుంది ఫ్రెండ్స్, బాగుంటుంది అనమాట. ఇందులో వంటలు కూడా చాలా బాగుంటాయి. పప్పు సాంబార్ అయితే ఇంకా మామూలుగా ఉండదు ఇక. నేను ఎప్పుడు ఇందులోకి వచ్చినా కూడా పప్పు సాంబార్ తోటే తింటా అనమాట.
పెరుగండి.
చాలా తిను. సాల్ట్ వేసుకో, సాల్ట్ ఇగో ఇక్కడ ఉంది, ఇగో ఇగో అది సాల్ట్ కాదే, ఇక్కడ ఉంది సాల్ట్.
వేసుకో, అన్నం వేసుకో.
చాలా ఇచ్చేసుకో.
రిచ్ బాగున్నాయి అమ్మ వంటలు. అమ్ రిచ్ కర్రీస్ ఎలా ఉన్నాయి? కర్రీస్ ఎలా ఉన్నాయి? ఇటు చూడు, బాగున్నాయా? అంత సిగ్గుపడతాను ఎందుకు మరి? వీడియోలు కొత్త కొత్త తీస్తాను ఏంది? ఆహా, ఇందులోకి రాలేదు కదా ఇప్పుడు అంటున్నావా? రాకపోతే తినాలి. అగో అక్కడ చిప్స్ ఉన్నాయి, అగో అక్కడ చిప్స్ ఉన్నాయి అక్కడ. ఇంతకుముందు వచ్చినప్పుడు అక్కకి రెండు సార్లు వేసిండు తెలుసా ఒక అన్నయ్య కదమ్మా. బాగుందా పెరుగు?
ఇక్కడ రానప్పుడు వచ్చినప్పుడు
ఇక్కడికే కానీ అది ముందు అందులో నుంచి మనం ఇందులోకి వచ్చినాం, వెనకాల, దాని వెనకాల వెనకాల బ్యాక్ సైడ్.
ముందు దాంట్లో కూర్చున్నాం.
అందుకే.
తెచ్చినప్పుడు నేను ఎందుకు
అన్నం కావాలా?
నీళ్ళొద్దా? నీళ్ళు
వాటరా? పోసుకో, కొన్నే పోసుకోవాలి మరి. పెరుగు వేసుకుంటావా? తిను.
వాటిలో పడ్డాయి. నీళ్ళు వాటిలో
ఏం కాదులే, కలుపుకో మొత్తం. తినేయండి ఇక, నేను సాల్ట్ వేసుకుంటా.
మస్తుంది తెలుసా పెరుగు.
సరిగా అయిపోయిందా ఇది?
రిచ్ అమ్మకి నచ్చింది కదా పెరుగు, నచ్చిందా రిచ్?
బాగుందా?
అది సిగ్గుతో కూడిన భయం, మామూలు సిగ్గుపడట్లే. పెద్దదానికి అయితే మస్తు ఆకలితోటి ఉన్నది తెలుసా. పొద్దున మళ్ళీ తినమని తినలే, పొద్దున కొంచెమే తిన్నది ఫ్రెండ్స్. తొమ్మిదింటప్పుడు ఎనిమిదిన్నరకు తొందరనే తిన్నది. పొద్దునట ఆకలి కాలేదట. ఇప్పుడు మంచిగా పప్పు సాంబారు మంచిగా పెరుగు వీటితో అయితే మంచిగా కుమ్ముతుంది అనమాట. మస్తు ఆకలితో అయితే ఉన్నది. అందుకే మంచిగా ఎప్పుడెప్పుడు పోదాం మమ్మీ పోదాం, ఇంకా ఎంతసేపు ఉంది, ఎక్కడ దాకా పోయినావు ఇదే అడుగుతుంది అనమాట.
చిన్నగా
ఓకే
తెచ్చమ్మా చాలా పెట్టుకుంటావా? పెట్టుకోరాదు రిచు, కొంచెం పెట్టుకో.
తాగు, వాటర్ తాగు, తాగి బాటిల్ ఈడ పెట్టు, అక్కడ
ఇంకో బాటిల్ అడగాలి, ఇంకో బాటిల్ అడగాలి.
అడగాల
మూడు రావాలి బాటిల్.
మరి రెండే పెట్టి
జరుగు, అది అంటిద్ది. వాటర్ తాగుపో. బాటిల్లో ఉన్నాయి వాటరు. తాగినావా? కొంచెం తాగు మళ్ళా. ఏమైంది?
దాన్ని దాన్ని కట్టుకో.
బ్యాగు అవన్నీ పట్టుకొని రా పోయి. బాటిల్ ఇంకోటి వస్తే తీసుకుందామా? వాటర్ బాటిల్ వద్దంటే వద్దు. ఉన్నాయిగా బ్యాగులో, ఉన్నాయిగా బ్యాగులో ఉందిగా ఇంకో బాటిల్. ఏమొద్దు పా. ఎందుకు? చల్ స్వెటర్ మంచిగా పట్టుకో పెద్దోడా, స్వెటర్ మంచిగా పట్టుకో. రిచమ్మ సైడ్ ఉండు.
ఏమన్నా మర్చిపోయారు అక్కడ? తీసుకున్నా, నెత్తినే ఉంది. ఎటు నుంచి పదండి. కిచెన్ అన్నమాట మొత్తం ఇది.
అంటే మనీ ఫస్ట్ కట్టేసినావా?
లే తర్వాత మీ నాన్న వచ్చి ఇస్తాడని చెప్పిన. ఓ మీ స సరిత వాళ్ళ డాడీ ఇస్తాడా, ఓ ఓకే ఓకే తినేసేయండి తినేసేయండి అని అన్నారు. గజ గజ వణికిరు తెలుసా వాళ్ళు మీ పేరు చెప్పగానే.
ఓ ఈడే ఉంది బండి, అక్కడ ఉంది. ఆడ కూడా ఒకటి ఉంది.
ఇంకేంటి, ఇంకెట్టెట్టుంది రిచ్చమ్మ, బాగుందా?
ఓ అమ్మ ఈడ పెడదాం ఏ బరువు
ఓ రిచ్చమ్మ, నాకు తెలిసి అయితే ఇవాళ బాగాలే బాగాలే ఇవాళ
నినాదాలు వస్తున్నాయి పోనీ. ఎందుకు కర్రీస్ లేవు సరిగ్గా.
కర్రీస్ మంచిగా అనిపించలే నాకైతే.
కర్రీస్
ఇక అప్పుడు మనం టూ టైమ్స్ తిన్నప్పుడు మంచిగానే అనిపించింది. పెద్దడా అప్పుడు మనం ఒకసారి తిన్నప్పుడు ఎట్లుంది?
అది ఇందులో తిన్నా
మంచిగా
అప్పుడు ఎగ్ వేసారు కదా, అంటే పలానా రోజు ఎగ్ ఉండదు.
బాయిల్ ఎగ్. అవునవును,
ఈరోజు ఎగ్గు కర్రీ ఉంది కాబట్టి ఎగ్గు లేదు.
మనం ఆ రోజు రాలేదు, ఎగ్గు పెట్టే రోజు రాలేదు అన్నాడు. మనం ఆ రోజు అంటే ఆ రోజు వచ్చినప్పుడైతే మంచిగా ఎగ్గు పెట్టిర్రు.
వీళ్ళని ఫోన్ చేసి చెప్పమని వాళ్ళు ఏ రోజు గుడ్డు ఉడకబెట్టిలో ఆ రోజు వచ్చి తినిపోతాము.
బా
ఏమంటావు పెద్దడా?
ఏందమ్మా బాటిల్ ఇటు సైడ్ పెడతా.
వీళ్ళిద్దరు కలిపి ఒకటి ఫుల్, ఈమెకొకటి ఫుల్, నాకొకటి ఫుల్. కానీ ఫుల్కు న్యాయం చేసారా మీరు? ప్లేట్ మీల్స్ కూడా న్యాయం చేయలేదు. తిన్నావా అసలు ఏమన్నా?
పెద్ద తిన్నదిలే ఇదే రిచ్చే కొద్దిగా ఫస్ట్ టైం కదా రావడం, అందుకని మొహమాట పడుకుంటే సిగ్గుపడుకుంటే తిన్నది కదా మరి రిచ్చే.
అవునా? మనకి ఇక్కడ సబ్స్క్రైబర్లు ఉన్నారు తెలుసా పాల్వంచలు.
అవును. ఎవరు? ఉమాదేవి గారు. ఉమాదేవి
ఉమాదేవి గారు, ఇంకెవరో ఉన్నారు, ఇంకున్నారు.
మీ ఇంటికి రావచ్చా ఒకసారి అనేసి అంటున్నారు. మా ఇంటికి రండి ఫ్రెండ్స్, నేను అస్సలు వద్దనను. మీరు రావాలనుకుంటే వీలు చూసుకొని వీలు కుదిరితే రావచ్చు ఎప్పుడైనా కూడా. ఇదే నేను చెప్పేది అయితే.
ఇదేనా? పోదామా ఇక?
మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చుగా
కామెంట్స్లలో ఏమో పెట్టిర్రు, ఏమో పెట్టి
ఏంటి ఏం పెట్టారు?
డాడీ, మనమే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చుగా.
మనమే వాళ్ళ ఇంటికా? మనం వాళ్ళ ఇంటికి
ఎట్లా పోదాం? వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు కదా మనకి, ఎట్లా పోదాం?
చెప్పు ఎక్కడ వెళ్దాం?
మా వర్షితట మీ ఇంటికి వస్తుందట ఫ్రెండ్స్. ఎవరింటికి రావాలనేది మీరు కామెంట్ పెట్టండి. వాళ్ళ ఇంటికి అయితే నేను పోస్ట్లో పంపిస్తాను వర్షితని.
పోదామా?
పోదాం ఇక.
బిర్యానీ అయితే గబీ గబీ గబీన గుద్దేద్దు కదా లోపలికి కడుపులోకి.
పప్పు సాంబారు చిప్స్ కాబట్టి కొద్దిగా చిన్నగా పోతుంది చెయ్యి లోపలికి.
పెరుగు తిన్నావా మంచిగా? పెరుగు చాలా వేసారు కదా. మమ్మీ అయితే ఇంటికాడ కొంచెం కొంచెం వేస్తుంది కదా. పా పోదాం పండుగ ఇంకా అయిపోయింది. ఇక డైరెక్ట్ మణుగూరు, ఇక ఎక్కడ ఆగులేదు.
ఆగులేదు ఇక చలి పెడుతుంది, మూడు అయితే అంది టైం అయితే.
నైట్ కూడా అయిపోయింది.
బాయ్ ఇక బాయ్.
Bye friends.